అబ్బబ్బబ్బా, ఒకసారి ఇట్లా చూడండి, అత్త మున్ను కోడలు ఇట్లా దీపాలు ముట్టిస్తే ఎంత చూడముచ్చట ఉందో కదా. ఇక వీళ్ళ ముగ్గులు అయితే స్టార్ట్ చేసిర్రు. చెల్లె ఇక్కడ, అక్కేమో ఇక్కడ. చూద్దాం ఎవరు ముగ్గులు మంచిగా వస్తాయో.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి.
ఏడా నువ్వు నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావే?
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇవాళ ఏ దేవునికి ఏ దేవునికి కొబ్బరికాయ కొడుతుండంటే ఇవాళ లక్ష్మీ తల్లి పూజ కదా, దీపావళి కదా. లక్ష్మీ తల్లికి కొబ్బరికాయ కొడతా, తులసమ్మ తల్లికి కొబ్బరికాయ కొడతా. సూర్య భగవాన్ అంటే అందరినీ కాపాడే తండ్రి కాబట్టి సూర్య భగవాన్కి ఒక కొబ్బరికాయ కొడతా. ఇంకా భూతల్లికి ఒక కొబ్బరికాయ కొడతా. భూతల్లికి మీరు ఏమన్నా ఎవరైనా కొట్టిర్రేమో కామెంట్ చేయండి. భూతల్లి అంటే పంటలు పండిస్తుంది, మనల్ని బతికిస్తుంది కాబట్టి భూతల్లి అంటే నాకు చాలా ఇష్టం. భూతల్లికి కొబ్బరికాయ కొట్టాలని అనుకుంటున్నా. మీరు వాళ్ళన్నా ఇంతకుముందు వాళ్ళన్నా కొడితే కామెంట్ చేయండి. నేనే ఫస్ట్ అని అనుకుంటున్నా భూతల్లికి కొట్టుడు. ఇప్పుడు నవి అయితే పూజ చేసింది, ఇప్పుడు నేను నైవేద్యం వండుతున్నా. ఇప్పుడు నేను కొబ్బరికాయలు కొడతా.
అమ్మ, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేందుకు ఎవరైనా చిన్న బండ పెడతారు, నువ్వు గంత పెద్ద బండ ఎందుకు ఇట్టును?
అంటే ఈ బండ ఎక్కడ తెలిసేనా? నరసింహస్వామి బండ. నరసింహస్వామి బండ ఇంట్లో ఉండాలని తీసుకొచ్చిన కొబ్బరికాయలు కొట్టేదానికి వాడుతున్నాం అన్నట్టు. దేనికి వాడద్దు
అంటే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చినమా దేవుని దగ్గరికి వచ్చి?
అక్కడి నుంచి టాటీస్లో తీసుకుని వచ్చినాం నరసింహస్వామి బండ. ఆ బండ ఉంటే మనకు బలం అన్నట్టు. ఇదే బండ మీద కొబ్బరికాయలు ఎప్పుడు ఏ కొబ్బరికాయ కొట్టినా ఇదే బండ మీద కొడతా.
ఓకే ఓకే. ఆ.
గణేష్ మోసుకొచ్చిండు. ఎవరికి ఏ కష్టాలు రావద్దు, మాకు రావద్దు, మందికి రావద్దు, అందరూ చల్లగా ఉంచు, అందరిని దీవించు, అందరి ఇళ్ళల్లో ఉండాలని కోరుకుంటున్నా. మా ఇంట్లో నిలిచి ఉండమ్మా. ఒక్కడి దెబ్బ కొలిగింది నాన్న.
ప్రతి దీపావళికి పక్క అష్టలక్ష్మి గుడికి వచ్చి ఇక్కడ దీపాలు ముట్టిస్తాం. ఎందుకంటే ఇక అది ఎప్పటి నుండి వస్తుంది, మా అమ్మ వాళ్ళు కూడా ముట్టిస్తారు. ఇక వాళ్ళ తర్వాత మేము అన్నట్టు. అది కూడా తీయరాకపోతే ఎట్లానే గిది గిది గిట్లాను ఇక ఎగ్గు పైకి ఎగ్గు వెళ్ళిందా?
ఏమో ఫస్ట్ టైం కదా.
గుంజీలు అయితే గణపతి ముందు పక్క తీయాలి, ఎందుకంటే గుంజీలు తీస్తే గణపతికి బాగా ఇష్టం అట. ఇక మా పూజలు అయితే అయిపోయినాయి, గుడికి అయినాం, దర్శనం చేసుకున్నాం, అలాగే ఇంటికి వచ్చి డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాం. ఇక ఇప్పుడు ఏం లేదు, మళ్ళీ నైట్ అయినాక తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ అమ్మవారిని పూజించుకొని చక్కగా పడుకునుడే. ఎందుకంటే చిన్నప్పుడు పటాకులు అవి కలిసినా కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండదు. చిన్నప్పుడు కథ వేరు, ఇప్పుడు కథ వేరు. అందుకే పటాకులు కొట్టద్దని చెప్పి అనుకుంటున్నా.
నువ్వు కాల్వకు, నేను మేము కాల్చుకుంటాం కదా పటాకులు.
ఏం కలుస్తావు నువ్వా?
ఆ,
నువ్వు పటాకులేమో కానీ నువ్వు ఆ వేలుస్తే నీకు అనద్దు కానీ.
అవే ఇట్లుంటాయి చూడు, సురుసురు బత్తి.
సురుసురు బాణాలు,
ఆ, అవి ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి భూచక్రాలు ఇట్లా, దాని పేరు ఏం పేరు, చుచ్చుబుడ్డి.
పూలకుండి, పూలకుండి, చుచ్చుబుండి. వీళ్ళకేమో పటాకులు కావాలంటారు. వదిన కూడా ఏమంటుంది, నేనేమైనా చిన్న పిల్లనా, నేను పెద్ద బాంబులు కొడతా అని చెప్పి వదిన అంటుంది.
మరి అంతేగా, పెద్ద కొడుకు కాబట్టి పెద్ద బాంబు పెట్టాలి, చిన్న కొడుకు కాబట్టి చిన్న చిన్నతో ఆడుకోవాలి.
ఏమో వదిన అనలేదు కానీ నేను అడుగుతా పోయి మరి పటాకులు కావాలన్నా అద్దా అని చెప్పి చూద్దాం. ఏమైందా ఎటు వేర్రా? పటాకులు తెచ్చిరా? పటాకులు తెచ్చిరా?
పటాకులు కాదు,
హాస్పిటల్కి అయినా
ఆ చిన్నకి సర్దైంది కదా, కొంచెం అట్లనే ఫీవర్ వస్తుంది, కొంచెం చూపెట్టుకుని వద్దాం అనుకుంటే హాస్పిటల్ డాక్టర్ లేడు.
బాగా ఇబ్బంది ఉన్నట్టుంది కదరా. ఏమైంది అందనా?
మనకి తరం అయితే లేదు.
అగో ఎప్పుడు నవ్వుతాడు నందన.
నైట్ మొత్తం ఏడ్చుడే. ఉమ్.
నిన్న మేము కూడా పోయి ఇంజక్షన్ వేయించుకోలేము, ఇప్పుడు ఇంజక్షన్ వేయించుకుంటే ఇప్పుడు కొద్దిగా బెటర్ అయింది.
అది వాతావరణం చేంజ్ అవచ్చు, ఇద్దరు ఒకటేసారి వచ్చింది.
చార్మికి నాకు ఇంజక్షన్ వేయించుకున్నాం, కానీ పాపకు టానిక్లే పోతున్నాం సర్దికి జ్వరంకి.
టానికలు బాగా పోయొద్దు, ఇంట్లో వాడుర్రి అది.
ఏది
అదే ఓమా అది ఇది వాడితే
ఓమా, కానీ నాకు జ్వరం వచ్చిందని పోవుడైంది.
ఇప్పుడు నువ్వు పటాకులు ఏం పేలుస్తావు?
నాకు పటాకులు, ఉల్లిగడ్డ బాంబు.
ఉల్లిగడ్డ బాంబు కావాలా?
ఆ.
ఉల్లిగడ్డ బాంబు భయపడాను.
కాదు, నీకు ఒకటి చెప్పన్నా, కుక్క పటాకు అంటారు చూసినావా, అది ముట్టియడానికే నేను ఎట్లా భయపడుతున్నా అంటే అమ్మో, మా డాడీ కొనిస్తా అసలు నేను అది దాన్ని ముట్టనే పోయి ఉంటి.
అంటే గజ గజ వణుకుతుంది.
కానీ ఇప్పుడు ఉల్లిగడ్డ బాంబు అంటున్నావు అంటే ఈయన ధైర్యం చూసుకున్నావు నువ్వు, ఈయన
ఇవాళ
ఆ, ఈ
ధైర్యం చూసుకొని
ఎటు చేసి ఇవాళ ఉల్లిగడ్డ బాంబు ముట్టించేటట్టు చేస్తా.
వీళ్ళిద్దరు ధైర్యం చూసుకున్నా.
ఎందుకురా
అమ్మో, పెద్ద సాహసమే నా మీద ఎత్తాని చూస్తాండు. హుషారున్నాడు కదా మీ అన్న.
అంత మంచిగానే ఉంది. కానీ మాకు ఒక్కటంటే చాలా అంటే చాలా పెద్ద బాధ ఉంది. అదేంటంటే అయితే ఇల్లు కట్టినాం ఓకే, కలర్ కలర్ కూడా కొత్తగా చేసినాం. మాకు ఆశ ఏముందంటే మా నాన్న కూడా మస్తు అనుకున్నాడు, అరే ఇంటికి లైట్లు వేద్దాం ఇంటికి లైట్లు వేద్దాం అని చెప్పి. ఇక అన్న అదే నేను అదే ఇంటికి పక్క లైట్లు వేయాలి, ఎందుకంటే కొత్త ఇల్లు కదా, కొద్దిగా లైటింగ్కి ఇంకా మంచిగా కొడుతుంది దీపావళికి అని చెప్పి ఉండే. కానీ ఏంటంటే నేను హైదరాబాద్ పోయినా, హైదరాబాద్ పోయినాక తర్వాత అన్న ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ ఉండి వాడు వాని పనిలో వాడు ఇక బిజీలో మామయ్య వచ్చిండు, అటు ఇటు పోయేది, హాస్పిటల్ అటు ఇటు పోయేది వానికి ఉండే. నేనేమో హైదరాబాద్కి వెళ్ళిన. మా నాన్న ఫోన్ చేసుకుంటూ ఊకా అంటుండే, అరే లైట్లు కొంకరారా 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 అని. కానీ ఏమైందంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పోతే అక్కడ స్టాక్ అయిపోయిందో లేదా దీపావళి దగ్గర ఉంది కాబట్టి ఇయ్యలేకపోతామని చెప్పి అన్నారు. దానివల్ల మస్తు అంటే మస్తు బాధ అవుతుంది. మస్తు ఎక్స్పెక్ట్ చేసినాం ఇల్లు నిండా లైట్లు ఎత్తే మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది అని చెప్పి, కానీ ఆ బాధతోనే ఉండాల్సి వస్తుంది.
అబ్బా రంజిత్ చూడండి ఎంత మంచిగా ముగ్గేసిండో, ఎక్స్పర్ట్ ముగ్గుల. నేనైతే రంజిత్ దగ్గరనే నేర్చుకున్నా ముగ్గులు వేయడం అయితే.
మంచిగా
ఓ చాలా బాగుంది. నే ఒక నేనైతే ఒక తామర పువ్వు వేసి వేయంగానే ఇంకొక తామర పువ్వు వేస్తాను అనుకో, షేప్ అవుట్ అయిపోతుంది. కానీ నీది అన్ని కరెక్ట్ వచ్చినాయో, అది ఇది ఇది సేమ్. మళ్ళీ అది అదేంటి డమరుకమా, డమరుకం మంచిగా వచ్చింది అంతా.
ఇప్పుడు నువ్వు కింద ఎత్తావు కదా, నీ ముగ్గు మంచిగా ఉంటుందా నా ముగ్గు మంచిగా ఉంటుందా చూద్దాం.
నా నన్ను ఎంతైనా నీదే మంచిగా ఉంటుంది అనుకో. అసలు నీకు ముగ్గులు ఎక్కడి నుంచి వచ్చా?
అమ్మవారు నడుతుందా ముగ్గుల? అమ్మవారు అమ్మవారు ఎట్రండి ఎట్రండి అమ్మవారు. ఇక వీళ్ళ ముగ్గులు అయితే స్టార్ట్ చేసిర్రు. చెల్లె ఇక్కడ, అక్కేమో ఇక్కడ. చూద్దాం ఎవరు ముగ్గులు మంచిగా వస్తాయో. ఇద్దరు తామర పువ్వు వేసిర్రు.
ఎవరి ముగ్గు మంచిగా వచ్చినా దేవుళ్ళు ఇద్దరిని మెచ్చుకోవాలి.
కాదు ఎందుకు వేసిన ఓమేయాలి కదా.
ఓము బయట ఎత్తాం మనం, గడెత్తాం, అది మర్చిపోయినావా?
ఏమో నేను గిల్లు వేసినట్టు గుర్తుంది ఒకసారి నాకు.
నా నేను ప్రతి సంవత్సరం ఇది ఎత్తుంటి, అక్కడ నువ్వు ఎత్తుంటివి.
సరే సరే. అబ్బా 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 ఏమని వేసినావు ఆయన? తామర పూల మీద నడుచుకుంటూ వచ్చేటట్టు వేసినావు మహాలక్ష్మి తల్లి.
మంచిగా ఉందా?
నిజంగా మంచిగా ఉంది.
ఏదో అట్లా ట్రై చేసినా కానీ మంచిగా నువ్వే చెప్పాలి మంచిగా ఉందా.
ఈసారి దీపాలకు ఆగం చేస్తావేమో అనుకున్నా కానీ మస్తు వేసినామైంది నిజంగా.
నేర్చుకుంటున్నా కాబట్టి లాస్ట్ ఇయర్
ఆ లైట్ కొద్దిగా ఇటాను, ఈ ముగ్గు ఎట్లుందో చూద్దాం దగ్గరగానే ఇటాను. వా ఇది కూడా మంచిగా ఉంది కానీ దీపంతో నువ్వేసినావా ఫోన్లో చూసినావా?
నేనే వేసిన నేనే వేసిన. అంటే ఫోన్లో ఒకసారి చూసిన, చూసి అచ్చా బాగుందని చెప్పి ఇదే మంచిగా ఉందా?
మంచి వేసినావు నిజంగా. అమ్మా నీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మా? ఇన్ని సంవత్సరాలు ఏమో నువ్వే చేసి ఇట్లా దీపాలు పెట్టుకుంటా సిప్పాలు పెట్టుకుంటా దీపాలు ముట్టించినావు ముగ్గురు ఇట్లా వేసి. ఇప్పుడేమో కోడలంతా రెడీ చేసినాక వచ్చి నీకు దీపాలు ముట్టిస్తుంటే నీకేమనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది. నా నేను చేసినట్టే కోడళ్ళు ఇద్దరు కోడళ్ళు ఎత్తురు కాబట్టి మస్తు సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ ఇదొకటి సోమవారం దీపావళి వచ్చింది చూడు, ఇంకా సంతోషం అనిపిస్తుంది.
ఏందమ్మా నిమ్మకాయలు పెడుతున్నావు?
ఇట్లా పెడితే మంచిది అన్నట్టు, ఎవరికన్నా ఉన్నా ఎవరి దిష్టి ఉన్నా ఏది ఉన్నా కానీ దీని మీదనే పోతుంది అన్నట్టు.
నిమ్మకాయకు బొట్టు పసుపు రాగల్లా? మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరికన్నా ఎట్లుంటుందో తెలియదు కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తే ఎలాంటివి ఉండకుండా ఉంటుంది అన్నట్టు.
గమనించరా, ఒకటి పసుపు, ఒకటి బొట్టు, ఇంకోటి ఇటు పసుపు, ఒకటి బొట్టు. ఓకేనా? అబ్బాబ్బబ్బా, ఒకసారి ఇట్లా చూడండి, అత్త మున్ను కోడలు ఇట్లా దీపాలు ముట్టిస్తే ఎంత చూడముచ్చట ఉందో కదా, మంచిగా అనిపిస్తుంది నాకైతే. వదినా చార్మి, ఇగో ఇప్పుడు మీ ఇద్దరికి ఒక పోటీ ఉంటుంది, రెడీయా దానికి మీరు?
రెడీ. అది నాకు అప్పుడు ఏమన్నా అదే అనుకుంటున్నాను నేను.
అదే దానికి రెడీ?
అమ్మ సరే రెడీ, ట్రై చేస్తా.
ఏంటి నాకు చెప్పలేదు, నేనైనా రెడీ అంటున్నాను.
ఇప్పుడు టోటల్ ఒకసారి అయితే మా ఇంట్లో ఏమేమైంది ఏం కథ అని చెప్పి ఒకసారి చూడండి. ఇక్కడ దేవుని ముంగడ దీపాలు, ఇది వదినేసిన ముగ్గు, ఎప్పుడు ఇక్కడ వేస్తాం. అలాగే ఇగో ఇంటి చుట్టూ దీపాలు. ఓం, ఇది నేను వేసిన ఓం. మొక్కండి మొక్కండి. ఈ దీపాలు వెలుగుతున్నట్టు మా జీవితం కూడా అట్లా అందంగా వెలగాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇక ఇవి చార్మి వేసిన ముగ్గులు ఆల్రెడీ మీరు చూసిర్రు. ఇది మా తులసమ్మ అమ్మవారు.
తులసమ్మ,
పచ్చని చెట్టు ఎట్లుందో కదా, ఈ చెట్టు మనకు ఎండిపోకుండా మంచి పచ్చదనంగా ఉంటేనే మన ఇల్లు కూడా.
ఆ తులసమ్మ ఎట్లుంటుందో మన ఇల్లు అంత పచ్చగా ఉంటుంది. తులసమ్మ ఎంత పచ్చగా ఉంటుందో మన ఇల్లు అంత పచ్చగా ఉంటుంది. తులసమ్మని మంచిగా పూజ చేసుకోవాలి.
హ్యాపీ దీపావళి.
ఇంకొకళ్ళకంటే ఇంకొకళ్ళకి ఇవ్వచ్చు.
అంటే పాప చూడండి భయపడుతుంది. గిట్ పట్టు పట్టు చూడలేదు, గిట్ పట్టు గిట్ పట్టు. చిక్కే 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 పట్టుకో పట్టుకో పట్టుకో. అమ్మో, ఇప్పుడు వదినకును చార్మికి ఒకటి ఛాలెంజ్ ఇస్తా అన్నా కదా, రెడీ అన్నారు వాళ్ళు. అరే బాబు, ఇక వీళ్ళు ఏంటంటే బాగా పెద్దది వేల్చారు, కానీ ఇది కూడా కొద్దిగా పెద్దనే ఉంది ఉల్లిగడ్డ బాంబు. ఇప్పుడు ఇది మీరు వేల్చాలి.
అది కాకుండా గిదైనా సరే, ఇది డ్రాగన్ బొంబ బర్డ్.
ఇది బాంబు, ఇదేమో పిట్ట బాంబు ఇది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు, నేను అక్కడ చూసినా ఇంకా లక్ష్మీ బాంబ్స్ ఇంకా ఉన్నాయి, అది మాత్రం ఎవ్వరు వే పేల్చకండి. ఎందుకంటే ఈరోజు దీపావళి కాబట్టి మనం అష్టలక్ష్మిని శ్రీమన్నారాయణని కొలుచుకుంటాం. ఆ కొలుసుకున్న రోజు ఏంటంటే మళ్ళీ మనం అదే లక్ష్మీ బాంబుని వేలిస్తే ఆ లక్ష్మీ బాంబు మీద ఒక దేవుని ఫోటో విగ్రహం ఉంది చూసిరా, మన లక్ష్మీ మాతది. దానివల్ల మనకు కొద్దిగా పాపం అనుకోవాలా. ఎందుకంటే మనం దేవుణ్ణే మొక్కి అదే దేవుని ఒక బాంబు ద్వారా పేల్చడం అంటే చాలా అంటే చాలా తప్పు. నేను కూడా తెలియని టైంలో చిన్న చిన్నతనంలో చాలా అంటే చాలా పేల్చిన, కానీ ఇప్పుడు ఏంటంటే తెలిసి కూడా అట్లా చేయడం తప్పు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే దీన్ని బట్టి ఒక నలుగురు తెలుసుకొని ఆ బాంబులు పేల్చకుండా ఉంటారని చెప్పి ఆశిస్తున్నా. మీరు మాత్రం ఆ లక్ష్మీ బాంబుని మాత్రం పేల్చకండి, ఓకేనా?
అంటే ఇప్పుడు ఇగో మీ ఇద్దరు ఇట్లా వాళ్ళు ఫస్ట్ ముట్టిస్తారు.
ఫస్ట్ పెద్ద నుంచి చిన్న
లేదు, చిన్న నుంచే పెద్ద.
ఏదైనా నవ్వక్కని చూసి నేర్చుకుంటా కదా, ఇది కూడా అంతే.
అబ్బా
సరే సరే తీసుకో.
వాళ్ళైతే ఏంది ఇగో నేను చెప్తా పట్టు.
దేనికైనా కొంచెం
ఎటి వేసి ఒకళ్ళు ముట్టించినాక ఇంకొకళ్ళు అయితే ఖచ్చితంగా ముట్టియాలి కదా, ఇద్దరికి తప్పదు.
కానీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది అని చెప్పి వాళ్ళు చూడడానికి ఫస్ట్ నువ్వు ఫస్ట్ నువ్వు అంటుర్రా.
అది
సరే వద్దా
దా
ఎందుకంటే
ఇల్లు ఇగో ఇది ఒకటి ఉంది.
నడు జల్ది. ఇదద్దు ఇదద్దు, అది ఉల్లిగడ్డ బాంబే.
ఉల్లిగడ్డ బాంబేనా?
ఆ.
ఈడ పెట్టిన దా నవ్య.
దాయినా
ఇది కష్టమైతే దాంతో అగ్గిపెట్టి వాటి ముట్టిద్దాం. ఏం కాదు
ఇగో అటే వెనక కూరుకు, ముట్టించి అటే వెనక కూరుకు.
ఇగో గిజ్జుడు,
ఊరికాక కింద పడ్డారు అనుకో సిరాటి ఇజ్జతంతా పోతుంది నాది.
నువ్వు కింద పడితే నేను కాలు పట్టి గుంజుకపోతా
ఇంకోటి ఇంకోటి చెప్పన్నా మీకు మంచి చెప్పన్నా, ఎవరైతే జల్దీ టైంలో ముట్టిస్తారో వాళ్ళకి రెండు వందలు ఇస్తా.
రెండు వందలు కానీ
రెండు వందలు ఏందో కానీ ఏదైనా అయితే
సరే ఇంకా
రెండు వందలు నాలుగు రోజులు కూరగాయలు వస్తాయి.
బావా కాలితే రెండు వేలు పెట్టాలి హాస్పిటల్కి.
అది నేను దగ్గర ఉన్నా కదా, నీకెందుకు బాధ? ఇగో ఎంట నిన్ను మూరలు ఎత్తేస్తా, ఏం కాదుగా. ఏం కాదు ముట్టి, నేనున్నాగా,
ఓం నమ శివాయ. భయం పడుతుంది
లేవన్నా అందుకే భయపడకు, నేను ఉన్నా అని చెప్తున్నాగా. జల్దీ రెండు
నేను అసలు
కూడా
వందలు వస్తాయి. రెండు
కాదు, అదేందో కుక్క పటకు ముట్టడానికి ముట్టియడానికి
భయపడుతుంది బావా.
ఇగో స్టార్ట్, ఇగో నీ టైం స్టార్ట్ అవుతుంది, రెడీ.
భయపడతా.
ఇక్కడ వీడియోలో చూస్తున్నాను ఎంత అవుతుంది ఏం కదా, రెడీ.
ఓం నమ శివాయ.
చాలు నడు.
అది అంటలే
మరి పొగ వస్తుంది, దీని వస్తుంది రా, దీని పొగ వస్తుంది.
బావ నువ్వు అట్లా చెయ్యకు.
అంటిందా
అంటలే నువ్వేందే ఇప్పుడు గిట్లుంటుంది అంటే నాకు ఎట్లుంటాయి నువ్వు నువ్వు ముట్టించేటప్పుడు.
అంటిందా అంటిందా?
అంటలే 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 అంటలే.
ఏం కాదు ముట్టి, ఇద్దా
నీకు తెలుసు కదా నేను బెలూన్ వాళ్ళ పల పలగొడుకునే భయపడతా.
ఓం నమ శివాయ. అమ్మే
ఏం కాదు ఏం కాదు, అంతే అంతే. ఇక
చేతులు ఎందుకు అనుకుంటున్నావు అయినా?
మరి భయం పడుతుంది ఒకవేళ సడన్ గా వెళ్తుంది.
అసలు దానికి అంటుతలేదు మొత్తం. ఇగో ఈ పక్క పక్క పంట పోతుంది ఏడన్నా. ఏ
నువ్వేందాక అక్కడ ఎదురుకున్నావు ఇట్రా.
నేను నవ్వేం తంతరా ఓకేలా ఏమన్నా అయితే ఎట్లా
అటు ఇక్కడ జోక్స్ ఆడే టైం ఏమన్నీ ఇది.
జోకోళ్ళు ఆడుతుర్రు, ఇది సీరియస్ ఇది.
అడిరా!
అమ్మతో చిన్న సౌండ్ వస్తుందా? కొద్దిగా చిన్నదైనా కానీ
సౌండ్ కాదు, నువ్వు గమనించినావు పేలేటప్పుడు ఇంతగానం అగ్గచ్చినట్టు అనిపించింది తెలుసా? డేంజర్
ఇంత కానీ బాగా సౌండ్ వస్తుంది అది.
గంత పెద్ద సౌండ్ వచ్చిందమ్ము.
దా ఇగో.
అమ్మ సౌండ్ ఎట్లా వచ్చిందమ్మా?
అది కాదు, ఇదే. అరే
సౌండ్ వచ్చింది, చిట్టి కొద్దిగా భయపడ్డది.
అందుకే వాళ్ళు కొద్దిగా సౌ సౌండ్కి ఎఫెక్ట్ అవుతుందని అటు పంపించినాం. ఏ ఏం చేస్తున్నావు పిసా తీసేది కాదు, కుక్ కుక్క పటాకు అనుకున్నావా ఇది?
అంటే ఇది అంటుతే జల్లు అంటుతుంది.
ఉల్లిగడ్డ బాంబుకి తీయరు అసలు.
అయ్యో ఇది ఇది చూడు, ఇదే తాడు లెక్క ఉంటుంది, దీనికే జల్లి అంటుంది.
దాన్ని
లోపల ఏంది చెప్పన్నా, అది కవర్ లెక్క మన దా వేరే దాని లెక్క ఉంటుంది.
ఏం కాదు ఇక నువ్వు ఇష్టం ఉన్నట్టు ముట్టించుకో.
నీ పని అయిపోయింది, వెంటనే వెళ్తుంది.
ఏం కాదు సార్, అడవి మనుషులం.
ఏం కాదు ముట్టి. ఇగో ఇక్కడ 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 అగ్గిపెట్టన్నా అదన్నా నీ ఇష్టం ఉన్నది వాడుకో.
నేనైతే దూరం ఉంటా అమ్మా, ఇప్పటికే సౌండ్
వాళ్ళు తెచ్చుకున్నారు.
కాదు ధైర్యంకు నువ్వు
గిదే ఇగో.
పెట్టేసి పెట్టేసి రెండు వందలు వస్తాయి నీకే.
అట్టి నిజాన్ని ఇడా వచ్చింది, పుస్ పుస్ అనుకుంటా వచ్చింది.
అయిపోయింది.
ఏడా నువ్వు నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావే?
ఏం కాదు నువ్వు ఇప్పుడు లక్ష్మమ్మ లక్ష్మమ్మతో ఈ బాంబు ముట్టి పెద్దాం. మంచిగా ఉన్నావు.
పెట్టు పెట్టేసి పో పో, జల్ది ముట్టితే రెండు వందలు వస్తాయి.
ఇట్లా మమ్మీ, ఇట్లా మమ్మీ, మమ్మీ మంచి లేదని చెప్పి వీడియో అని చెప్పి వెళ్ళిపోతుంది. వీళ్ళు కొద్దిగా ఫస్ట్ టైం అయినా కానీ కొద్దిగా ధైర్యంగానే ముట్టించారు.
అయిపోయింది, వస్తున్నా.
ఇప్పుడు వాళ్ళకన్నా జల్లి నేను ముట్టిస్తే నాకు ఆ రెండు వందలు నాకే అన్నట్టు.
సరే సరే.
అదేంది అగరబత్తితో ముట్టి అచ్చులు, ఆ ముట్టి అచ్చులు లేదు, అదేందో దొడ్డుంది.
కాదు నవ్య, ఈడన్న మాట మీకు అర్థమైందా? మీ రెండు వందలు క్యాన్సిల్ అంట. అంటే సరే కదా,
సరే ఎందుకే ఎందుకు చెప్పన్నా,
ఇప్పుడు నేను ఫస్ట్ ముట్టిస్తే
ఇప్పుడు మా తమ్ముని కంటే ముందు నీ ముట్టిస్తే నాకు రెండు వందలు ఇవ్వాలి, సరేనా? నీకంటే ముందు నీ ముట్టితే రెండు వందలు ఇస్తావు.
సరే,
డో ఓ
నాకన్నా నువ్వు ముందు ముట్టిస్తావా?
కానీ ఉల్లిగడ్డ బాంబులు లేవు.
లేవు, కాదంటే పోయి కొంకచ్చుకో, కొంకచ్చుకోరా. అయిపోయింది. వాళ్ళకన్నా ముందు నేను ముట్టించిన కాబట్టి నాకే రెండు వందలు
కుదరదు, గర్ల్స్ లో పెట్టినోళ్ళు గర్ల్స్ కే ఇవ్వాలి.
ఇస్తా.
లక్ష్మీ బాంబు ఉన్నదిగా,
ఇచ్చుడు ఇచ్చుడే, ఎందుకంటే నీకు వంద రూపాయలు నీకు వంద రూపాయలు, ఇద్దరిని ఓళ్ళని తక్కువ చేయ, సరేనా?
డన్.
ఎందుకంటే అంత ధైర్యం చేసి ఫస్ట్ టైం కాబట్టి ఇయ్యాల్సింది.
అదేది
వాళ్ళ మీద ఎయ్యరా, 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 వాళ్ళ మీద ఎయ్యరా.
నిజంగా వెళ్తారు.
అరే ఇచ్చిపెట్టరా అన్న, బాగా దగ్గరకు ఉంది. లేవు దూరం ఉండు. గట్ల పెడతారా ఓలన్నా పిసోడా?
ఏడా అంటేనే అంటలేదు.
పత్తి దగ్గర ఉంది దానికి. అగో చూడావు, చూసినావు ఎట్లా వచ్చిందో రివర్స్?
మంచి రాలేదు.
ఇప్పుడు చిట్పటు ఇట్లా మీపై ఇట్లా చిట్పటు వస్తుంది. ఇప్పుడు దీని చుట్టూ డ్యాన్స్ చేద్దాం మనం, సరేనా? కొట్టిరా.
పక్క వస్తుందా మళ్ళీ ఏమైనా పేలుతుందా?
ఏం పేర్లేదు, నా మీద నమ్మకం లేదా?
మరి నువ్వు డాన్స్ చేద్దాం అనుకుంటే ఎక్కడ అక్కడ వేరు.
చూసినావా? ఇది పేలే కాదు.
చూద్దామా ఇంకోటి ఉందా?
మా నాన్న చూడండి, దీపావళి అయిపోయినాక తర్వాత ఈయన కథ చూడండి. పొద్దులు వేయాలి స్వీటు.
అయితే ఇది పొద్దుగాల తెచ్చిన, ఇలా దీపావళి కదా, ఓన్లీ మా ఇంట్లో మందమే స్వీట్ తినాలి అని చెప్పేసి నాకు అనిపించింది, తీసుకొని వచ్చిన. కానీ ఏమైందంటే మర్చిపోయినా, రాత్రి అయింది.
చార్మికి ఇచ్చినావు కింద
ఇయ్యలే ఇంకా ఇప్పుడు చెప్తున్నా.
ఇప్పుడు కొత్తదా?
వస్తుంది ఇదేంటి,
ఇప్పుడు పడుకునే టైంలో తింటే దగ్గెంత వస్తుంది ఇక.
కానీ పండుగ అయిపోయినాక తింటే ఎట్లా?
ఏంద్రా నిమ్మకాయలు ఎక్కున్నాయి?
లడ్డూస్. అయ్యో కానీ ఇద్దా శ్రీనాథ్,
Acho chango eh.
అయ్యో
ఏంద్రా గిట్లుంది?
ఏం సత్తపిండి లేకుంది ఎలా
సత్యపిండి సేమ్.
సత్తపిండి లెక్కుందా?
ఎంత
ఇది తక్కువ రేటే.
సేమ్ సత్తపిండేరా. సత్తపిండి ముద్దలు చేస్తాను చూసినావా, సేమ్ అంతే ఉంది.
అంటే స్వీట్ కదా అని చెప్పేసి తీసుకొని వచ్చిన అంతే, తక్కువ రేట్లో.
ఇది మా దీపావళి పండుగ.
ఇక మా ఇంట్లో అయితే ఎట్లెట్లా చేసుకుంటామో అదంతా అయితే మీకు చూపించినాం, ఎందుకంటే తెలనోళ్ళకు తెలియజేయడానికి. ఇక మేము ఎట్లెట్లా చేస్తామో మీరు కూడా తెలనోళ్ళు ఉంటే మేము చేసిన దాన్ని బట్టి చూసి మీరు కూడా వేయండి.
మేము ఇంకా ఇందులో చేసిన దాంట్లో ఇంకేమైనా తప్పులు ఉంటే మీరు కూడా మాకు చెప్పండి. మీరు చెప్పినవి మేము చేస్తాం, మేము చెప్పినవి వాళ్ళైనా చేసుకునేవి ఉంటే మీరు కూడా చేసుకోండి, ఓకేనా? మా దీపావళి ఈ రోజు మొత్తం మీకు ఎట్లా కామెంట్ చేయండి. అన్నీ ఓకే, కానీ ఈ ఇంటికి లైట్స్ లేవు, అదే మస్తు బాధ అవుతుంది అప్పటి నాకు. ఎందుకంటే ఇక ఊళ్ళో పెట్టుకున్న వాళ్ళు కొత్త కొత్త బంగ్లా వాళ్ళందరికీ చూస్తే అరే నా ఇంటికి లేపాయరా అని చెప్పి మస్తు అంటే మస్తు బాధ అవుతుంది. ఏం కాదు, ఇంకా దీపాలు ఉన్నాయి కదా ముందు ముందు, వచ్చే సంవత్సరం అయినా ఒక మంచిగా మంచి లైట్స్ ఎన్నుకొని అవి పెట్టేద్దాం.
ఇక మీరైతే మా దీపావళి ఎట్లుంది చూసిండ్రు కదా, మీరు సుఖ మా లెక్కనే జరుపుకోండ్రి.
ఓకే
ఎప్పుడు నవ్వుకుంటా సంబరంతో, ఎంత సంబరంతో జరుపుకుంటారో మీరు అంత అమ్మవారు నిండుగా ఉంటది.
బాయా
నవ్వుకుంటా సంబరంగా ఇంట్లో అందరూ చేసుకోండి. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching, love you all, bye.
bye చెప్పు. Bye.
Bye. జర సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ కొట్టేద్దాం. బాయ్.
కొట్టేసి ఈ వీడియో.